రోజు మార్నింగ్ లేవగానే దేవుడికి దండం పెట్టుకుని బ్రష్ చేసేసుకుని వచ్చి కాఫీ కలుపు తాగుతానండి. మా వారు 4ంటికి లేస్తే పనుందని ఆయన తాగేస్తారు. మళ్ళీ నేను తాగేటప్పుడు మళ్ళీ తాగుతారు. ఆయన కాఫీ ప్రియుడు, ఎన్నిసార్లైనా తాగుతారు. <laughs> నేను ఒకసారి మొక్కల దగ్గరకు వచ్చి మొక్కలన్నీ చూసుకుంటానండి. ఏమైనా పువ్వులు పూసాయా, మొగ్గలతో ఉన్నాయా, రేపు విడుస్తాయా ఏంటి అని. మొన్న తెచ్చిన మామిడి మొక్క పెద్ద దాంట్లోకి మార్చామండి. ఇదిగో ఈ కాయలు ఇలా ఉన్నాయి, కొంచెం నేను తెచ్చిన కన్నా పెద్ద అయ్యాయి. ఇవి ఇంకా పెద్ద అవ్వాలని కోరుకుంటున్నాను, మీరు కూడా కోరుకోండి. తొందరలో అరటి చెట్టు కూడా తెచ్చి వేస్తాను. ఇలా చేస్తానండి లేవగానే ముందు. ఇదిగో మా వారేమో ఆఫీస్ రూమ్లో వర్క్ చేసుకుంటున్నారు. దగ్గరగా వెళ్ళి తెద్దామంటే ఎవరో క్లయింట్స్ వచ్చారు, మాట్లాడుతున్నారు. ఆయన మాత్రం షర్ట్ వేసుకోలేదు, ఎందుకంటే ఉడకబోసేస్తున్నారు అంటారు. ఎవరన్నా లేడీస్ వస్తేనే వేసుకుంటున్నారు. ఇదిగో ఇదండి. ఇలా ఆయన కోర్టుకు వెళ్ళే వరకు 9 వరకు వర్క్ చేసుకుని అప్పుడు తయారవుతారు. 8:30 దాటాక లేచి అప్పుడు స్నానం అది చేసి పూజ చేసుకుంటారు. అయితే ఈ రూమ్లో మా నాన్నగారు ఉండి ఆయన గాయత్రి అయిపోయింది, నమ్మకం చంపకం వింటారు ఫోన్లో. ఇదండి వంటింట్లో నిన్న లోపల ఉన్న గిన్నెలు కూడా కొన్ని చాలా వరకు మొన్న సర్దించినప్పుడు అయిపోయాయి, కానీ కొన్ని ఉండిపోయాయి. అవి కూడా తోమేసింది మంగ. ఇవి మామూలుగా రోజు డైలీ రొటీన్లో ఉండే గిన్నెలు. ఇంకా ఇవన్నీ సర్దుకోవాలి, ఈ పనులు ఉన్నాయి. ఈరోజు స్నానానికి వెళ్ళడానికి ఏంటో చాలా బద్ధకంగా ఉందండి. ఇంకా టిఫిన్ చేయాలి. ఇదేంటి ఈ అమ్మాయి ఏమో వచ్చి నిన్న మొన్న రాలేదు జ్వరం అని కూరలు తరిగి మూత పెట్టింది. ఏమిటో మరి చెప్పను నేను, కూరలు సస్పెన్స్ ఉండదు కదా. మళ్ళీ వంకాయ వండుతుందా ఈవిడ అని ఏంటి అని మీరు అనుకోవాలి కదా. ఇదండి ఈరోజు పొద్దున్నే అదేమో పొడుగ్గా కనపడుతోంది కదా, అది పూజ రూము. అయితే మా ఇంట్లో దేవుణ్ణి అది చూపించే అలవాట్లేదండి, అలా చూపించకూడదు అనేవారు పెద్దవాళ్ళు. అందుకని నేను పర్టికులర్గా చూపించను. ఇది వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్న ఫోటో అండి. ఇదైతే శ్రీకృష్ణుల వారి ధ్యానంలో ఉన్నది. ఇది నేను చాలా వెతికి వెతికి పరమహంస యోగానంద సొసైటీ వాళ్ళు వేశారు. ఇది నాకు ఇది దొరకడం కొంచెం కష్టమైంది. 10 ఏళ్ల క్రితం ఎలాగో సంపాదించి ఫ్రేమ్ కట్టించుకున్నాను. ఈ ఫోటోను చూస్తే నాకు అనిర్వచనీయమైన ఆనందం కలుగుతుందండి. ఇగో ఈయన బుక్స్ మాత్రం సర్దేసుకున్నారు చాలా, ఇంకా 2 అట్టపెట్టెలు ఉన్నాయి అలాగా.
వీళ్ళు అర్ధనారీశ్వరులు తమ కుమారులతో కలిసి ఉన్నారు. ఈయన సింహాద్రప్పన్న విఘ్నేశ్వరుడు, పెద్ద విగ్రహం ఇది. ఇక్కడ రాధాకృష్ణులు ఉంటారు. ఈయన ఇలాగ షర్ట్ లేకుండా ఎండాకాలం వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఎన్నిసార్లు చెప్తామని తిడతారు ఇప్పుడు వీడియో అయిపోయిన తర్వాత నన్ను. నిజమే, తప్పే కదా, నాదే తప్పు. ఇదండి. ఇదైతే వచ్చి మా క్యారిడార్. మా కారు అయితే ఈయన ఎక్కడో పొద్దున్నే బయటకు వెళ్ళి వచ్చారు. అలాగే ఆ ఎర్ర కారు లాగే ఉంటుంది మా కారు కూడా. కిందే ఉంది కారు. ఇది సంగతి అండి. రేపు ఆదివారం పొద్దున్నే వెళ్ళి ఆవకాయ, మామిడికాయ మార్కెట్కి ఆవకాయ కొని పెట్టేద్దామని అనుకుంటున్నాను. ఉంటాను. ఎందుకో ఇవాళ పొద్దున్నే ఇవన్నీ ఇలాగా చూపించాలి అనిపించింది, వీడియో చేశాను. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.